హలో అండి, welcome to Savyasachi the women's wardrobe అండి. ఈ రోజు వచ్చేసి మనం బ్యూటిఫుల్ ప్యూర్ రామాంగో సిల్క్స్ అండి, మంచి ప్రీమియం క్వాలిటీ అన్నమాట. మనకి ఇవి కూడా ఆఫర్ లో అయితే ఉన్నాయండి. శారీస్ అయితే మనము ఫస్ట్ డార్క్ రాణి పింక్ కలర్ అండి, మంచి సాఫ్ట్ లో ఉంటాయండి, మంచి ప్యూర్ అన్నమాట rawmangosarees. పళ్ళు చూడండి, ఇలా గ్రాండ్ గా పళ్ళు అయితే వచ్చేస్తుంది అనమాట. పళ్ళు అంతా ఇలా వచ్చేస్తుందండి. మనకు దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి ఇలా హ్యాండ్స్ కి బార్డర్ అయితే వచ్చేస్తుందండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. మనకి షార్ట్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు అండి. శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. బార్డర్స్ కానీ మనకి ఫినిషింగ్ ఎంత నీట్ గా ఉంటుందో చూసుకోండి. మనకు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ ఇలా మనకి రౌండ్స్ అయితే వచ్చేసాయి అనమాట. మనకి శారీ అయితే చాలా బాగుందండి, మంచి షైనింగ్ లో అయితే ఉందన్నమాట శారీ అయితే. మనకు ఇవి 3599 లో ఉన్న శారీస్ ఇప్పుడైతే 2599 లో అయితే వచ్చేస్తున్నాయండి. 3599 శారీస్ 2599 కి అయితే వచ్చేస్తున్నాయి అనమాట. శారీ అంతా ఇలా ఉంటుందండి, మంచి పింక్ కలర్ లో అయితే ఈ శారీ ఉందన్నమాట. మనకు దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మంచి కనకాంబరం కలర్ అండి, ఇలా వచ్చేస్తుంది. మనకి నెక్స్ట్ శారీ వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్. అసలు కలర్స్ అన్ని చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. మనకి ఇది వచ్చేసి మంచి వాయిలెట్ కలర్ శారీ అండి. ఇదైతే అసలు చెప్పనవసరం లేదు, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. మనకి మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 3599 శారీస్ వచ్చేసి ఇప్పుడు 2599 లో అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి లైట్ లావెండర్ కలరు, మనకి మంచి ఎల్లో కలర్ అండి. మనకి ఇది ఇలా వచ్చేసింది, లెమన్ ఎల్లో కలర్ అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. ఇలా వచ్చేసి ప్రతి కలర్ కూడా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇందులో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. మనకైతే మంచి ఆఫర్ ప్రైస్ అనమాట. శారీస్ అన్ని కూడా పార్టీ వేర్ శారీస్ అండి, ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంటాయన్నమాట. స్టోర్ కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే Direct store కి రావచ్చండి.
Store address.
మన షాప్ అడ్రస్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ లో అయితే ఉంటుందన్నమాట. మీకు షాప్ కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కూడా స్క్రీన్ మీద ఉంటాయి, డిస్క్రిప్షన్ లో ఉంటాయి. మీకు ఇంకా ఏదైనా డౌట్ వస్తే మనకి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేసి మీరు ఎంక్వైరీ కూడా చేయొచ్చండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి. శారీ అయితే చూడండి, మనము ఫస్ట్ శారీ ఓపెన్ చేస్తే ఇలా వచ్చేస్తుంది అనమాట. మనకి ఇలా లైన్స్ వచ్చేస్తుంది. లైన్స్ లో కూడా మనకైతే మనకి మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది అనమాట. మనకి జామ్దాని కాటన్ కి వచ్చినట్టయితే వీవింగ్ వచ్చేస్తుందండి. శారీ అంతా టోటల్ ఇలాగే రన్నింగ్ అవుతుంది అనమాట. మనకి దీనికి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది చూడండి పళ్ళు. పళ్ళు అంతా కూడా మనకి ఇలా ప్లెయిన్ లో వచ్చేసి ఓన్లీ లైన్స్ వచ్చేసాయండి. మనకి విత్ టాసిల్స్ తో అయితే వచ్చేసాయి అనమాట. వీటికి బ్లౌజ్ వచ్చేసి మనకి డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. ఇలా మనకి మంచి డార్క్ ఫ్లోరల్స్ లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా చాలా బాగుంటాయండి. మనకి బ్లౌజ్ కూడా చూడండి, మనకి 1 మీటర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట.
శారీలో కూడా ఉంటుంది.
మనకి శారీలో కూడా ఉంటుందండి. శారీలో రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. మీరు అదైనా ఆప్షన్ తీసుకోవచ్చు, ఇదైనా ఆప్షన్ తీసుకోవచ్చు అండి. ఇదైతే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది చూడండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. మంచి ఇలా లైట్ గ్రీన్ కి ఇలా డార్క్ గ్రీన్ లో అయితే వచ్చేస్తుందండి. వీటిలోనే మనకి ఇప్పుడు కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకి ఇలా ఆరెంజ్ కలర్ ఇలా వచ్చేస్తుంది చూడండి, డార్క్ కనకాంబరం కలర్ లో అయితే వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. 2 బ్లౌజెస్ అన్నమాట. మనం ఏదైనా ఒకసారి అది ఒకసారి ఇదైనా చేసుకోవచ్చు, లేకపోతే ఇదైనా కుట్టించుకోవచ్చు. శారీ మనకి ఎక్కువ కుచ్చులు రావాలంటే బ్లౌజ్ దాంట్లోనే ఉంచేసి ఈ బ్లౌజ్ కైనా వెళ్ళిపోవచ్చు అనమాట. మనకి ఇంకొక కలర్ వచ్చేసి ఇలా వస్తుందండి. అన్ని కూడా మంచి పేస్టల్ కలర్స్ లో అయితే ఉన్నాయన్నమాట శారీస్ ఇవి. ఇది వచ్చేసి బేబీ పింక్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా చూడండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. మనకి 4 కలర్స్ ప్రెసెంట్ అయితే 4 కలర్స్ ఉన్నాయన్నమాట. 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మనకి శారీస్ వచ్చేసి 2300 లో అయితే ఉన్నాయండి శారీస్. మంచి రీజనబుల్ ప్రైజెస్ లో లైట్ వెయిట్ శారీస్ అండి. మనకి డే అంతా క్యారీ చేసినా కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇందులో సిల్క్ కోటా శారీస్ అయితే చూడబోతున్నాం అనమాట. లైట్ వెయిట్ శారీస్ అండి. మనకి ఈ రోజు అయితే ఆఫర్ సేల్ నడుస్తుంది అనమాట. ఇవి వచ్చేసి 2400 మనకి ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి. మనకి ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే మనము డైలీ ఇలా అయితే మనం ఆఫర్స్ అయితే అప్పుడప్పుడు కంటిన్యూ చేస్తున్నామండి. మనకి ఈ రోజు కూడా ఆఫర్ సేల్ తో మళ్ళీ అయితే వచ్చేసాం అనమాట. 2400 శారీస్ అయితే ఓన్లీ 1650కి అయితే ఇచ్చేస్తున్నామండి. మంచి లైట్ వెయిట్ కోట, అసలు ఎంత బాగున్నాయో అండి. మీరైతే స్టోర్ కి వచ్చి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మీరు ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి అనమాట. మంచి ప్రీమియం క్వాలిటీలో లైట్ వెయిట్ లో ఎంత షైనింగ్ ఉన్నాయో శారీస్ అయితే చూడండి. మనకు దీని మీద బార్డర్ అయితే స్మాల్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. పైన మనకి కింది వైపు వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. శారీ మిడిల్ పార్ట్ అంతా వచ్చేసి కూడా మనకి ఇలా సిల్వర్ జరీ గోల్డ్ జరీతో అయితే ఫ్లవర్ అయితే వచ్చేసిందండి. శారీ అంతా కూడా టోటల్ అయితే ఇలాగే వచ్చేస్తుంది అనమాట. మనకి పళ్ళు చూస్తే ఇలా జరీ అయితే వచ్చేస్తుందండి పళ్ళు. మనకి శారీస్ ఓపెన్ చేస్తుంటేనే అసలు ఎంత ఫీల్, ఎంత లైట్ వెయిట్ ఫీల్ ఉందో తెలుసా అండి. అసలు చాలా బాగా అనిపిస్తున్నాయి అనమాట శారీస్. మనకి శారీస్ బాగుంటే కూడా మనం వీడియో చేస్తున్నప్పుడు కూడా సాటిస్ఫాక్షన్ వేరే ఉంటదండి. మనకు అలా ఉంటుందన్నమాట మన కలెక్షన్ కూడా. మనకు దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ అయితే వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ అయితే వచ్చేస్తుందండి. మనకి ఈ శారీస్ అయితే మంచి లైట్ వెయిట్ లో ఓన్లీ 1650లో అయితే వచ్చేస్తున్నాయండి. మనకి ఈ ప్యాటర్న్ లో కలర్స్ అయితే చూడండి. మనకి ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్, ఇలా వచ్చేస్తుంది. మనకి స్పెషల్ ఏంటంటే సిల్వర్ గోల్డ్ రెండు మిక్స్ అయ్యేసరికి కూడా చాలా బాగా కనిపిస్తుందండి. ఇది వచ్చేసి పింక్, మంచి పింక్ కలర్ అండి. ఇంకొకటి వచ్చేసి మనకి లైట్ నవీ బ్లూ కలర్ లాగా అయితే ఉంది చూడండి. మనకి ఇందులో అయితే ఇలా 4 కలర్స్ అయితే ఉన్నాయండి. ఇందులోనే మనకి కొంచెం ప్యాటర్న్ చేంజ్ లో అయితే సేమ్ ఫ్యాబ్రిక్ అండి. కాకపోతే మనకు దాంట్లో అయితే సిల్వర్ గోల్డ్ రెండు వచ్చాయి కదా, దీంట్లో ఓన్లీ గోల్డ్ బూటీస్ మాత్రమే వచ్చేసాయి అన్నమాట. ఇవి కూడా చూడండి అసలు ఎంత బాగుందో. మనకి ఫస్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. మనకి ఎంత రిచ్ లుక్ ఉన్నాయో శారీస్ అయితే. ఇలా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. ఇది వచ్చేసి పళ్ళు అండి. బార్డర్స్ దీనికి కూడా సేమ్ మనకి పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి కింది వైపు వచ్చేసి ఇలా కొంచెం బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. మనకి చూడండి లైన్స్ లాగా జరీ అయితే ఇలా ఎంత బాగా ఇచ్చారో. శారీ అయితే చాలా బాగున్నాయండి. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ 1600 లో ఇంత మంచి శారీస్ అంటే మీరు అసలు చూడొచ్చండి. మనకు వీటికి కూడా శారీస్ కి అయితే బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి అయితే బార్డర్ వచ్చేస్తుంది అనమాట. రెడ్ కలర్ లో ఎంత బాగుందండి ఈ శారీ అయితే. రెడ్ మీద మనకి గోల్డ్ వచ్చేసరికి కూడా చాలా బాగా కనిపిస్తుందండి. ఇది వచ్చేసి మనకి నవీ బ్లూ కలర్ లో అయితే ఉందండి. మనకి ఇది బాటిల్ గ్రీన్, మనకి ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఒక్కొక్క కలర్ ఎంత బాగున్నాయో చూడండి. ఇది మనకి డార్క్ కాఫీ కలర్ అన్నమాట. ఇలా చూడండి అన్ని కలర్స్ కూడా ఎంత బాగున్నాయో. రెడ్, పింక్, గ్రీన్ అన్ని కూడా మెయిన్ మెయిన్ కలర్స్ అన్ని కూడా వచ్చేసాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయన్నమాట కలర్స్ అయితే. మంచి లైట్ వెయిట్ లో ఉన్నాయండి. వీడియో చూసిన వెంటనే ఏ శారీ నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోండి.
షాప్ అడ్రస్ చెప్పండి.
మన ఈ శారీస్ అన్ని కూడా సవ్యసాచి the women's wardrobe నుంచి అయితే చూస్తున్నాం అనమాట. మన షాప్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ లో ఉంటుందండి, కొత్తపేటలో ఉంటుందన్నమాట. స్టోర్ కి సంబంధించిన ఫుల్ అడ్రస్ డిస్క్రిప్షన్ లో అయితే ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఎనీ ఎంక్వైరీ కోసం ఆ నెంబర్ అయితే వాట్సాప్ చేయొచ్చండి. మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా ఇస్తారనమాట. ఫుల్ పిక్ కావాలన్నా కూడా పంపిస్తారండి. వీడియో కోటా కాటన్ లో అయితే తీసుకొచ్చామండి. లైట్ వెయిట్ లో అన్నమాట. అది కూడా మిర్రర్ వర్క్ అండి. అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉన్నాయో శారీస్ అయితే చూడండి. మనకి బార్డర్స్ అయితే ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసిందండి. థ్రెడ్ వీవింగ్ అన్నమాట. బార్డర్స్ అయితే మనకి టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే థ్రెడ్ వీవింగ్ లో వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మిర్రర్స్ అండి. అసలు ఎంత బాగుందో శారీ అయితే. మీరు చూస్తే చెప్పొచ్చండి శారీస్. మీరు కామెంట్ లో కూడా చెప్పండి ఈ శారీస్ మీకు ఎలా అనిపించాయో. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో శారీస్. మనకి పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట.
ఎంత లైట్ వెయిట్ అండి. మనకి డే అంతా క్యారీ చేసినా కూడా మనకి ఇంత కూడా రఫ్ ఫీల్ లేకుండా అసలు చాలా స్మూత్ గా మనకి ట్రెండింగ్ లుక్ లో ట్రెండింగ్ ఉన్నాయి. మనకి లైట్ వెయిట్ లో లైట్ వెయిట్ ఉన్నాయి. మంచి కలర్స్ ఉన్నాయి. మనకి ఆఫర్ ప్రైస్ కూడా ఉందండి. మీరు ఆఫర్ ప్రైస్ తెలుసుకోవాలంటే వీడియో అయితే చూడండి. మనకి ఫస్ట్ కలర్ వచ్చేసి ఇలా మంచి లావెండర్ కలర్ లో అయితే ఉందండి. బ్లౌజ్ వచ్చేసి మనకైతే ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. మనకి దీనికి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసిందండి. మనకి మంచి లావెండర్ కలర్ అండి. శారీ అంతా కూడా ఇలా వచ్చేసింది చూడండి, ఎంత బాగుందో. మనకి ఇందులోనే కొన్ని కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది ఇంకొక కలర్ చూడండి, లైట్ యాష్ కలర్ లో అయితే ఉందన్నమాట. మనకి ఇంకొకటి వచ్చేసి బ్రౌన్ కలర్ లో అయితే ఉంది చూడండి, ఇలా వస్తుంది. మిర్రర్ వర్క్ శారీస్ అంటే ఎప్పటికీ ట్రెండింగ్ శారీస్ అండి. మనకి లైట్ ఆరెంజ్ కలర్ లో అయితే ఉందండి. మొత్తం శారీ అంతా మిర్రర్స్ అయితే వచ్చేస్తుందండి. మనకి ఇందులోనే సేమ్ ఫ్యాబ్రిక్ బార్డర్స్ అయితే కొంచెం చేంజ్ అవుతున్నాయి అనమాట. దానికి థ్రెడ్ వీవింగ్ కొంచెం బిగ్ బార్డర్ వచ్చేసింది, దీనికి కొంచెం స్మాల్ బార్డర్ వచ్చేసింది. అక్కడక్కడ జరీ వీవింగ్ అయితే వచ్చేసిందండి శారీకి. అక్కడక్కడ ఇలా మనకి జరీ వీవింగ్ వచ్చింది అనమాట. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మిర్రర్స్ అయితే వచ్చేసాయండి. శారీ అయితే ఎంత బాగుందో చూడండి. పళ్ళుకి దీనికి ఎక్స్ట్రా మనకి ఇలా టాసిల్స్ కూడా వచ్చేసాయండి. అవి అయినా ఇవి అయినా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. మనకి వచ్చేసి 2400 రూపీస్ లో అయితే ఉన్నాయండి శారీస్. మనకి ఇప్పుడు ఆఫర్ లో వచ్చేసి 2200 లో అయితే ఉన్నాయన్నమాట. మనకి ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇలా వచ్చేస్తుంది మనకి లైట్ బ్రౌన్ కలర్ అలా అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి ఇది డార్క్ యాష్ కలర్ అండి. ప్రతి కలర్ కూడా ఎంత బాగుందో చూడండి అసలు. లైట్ ఆరెంజ్ కలర్, మనకి ఇది కూడా లైట్ లావెండర్ కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుందన్నమాట.
అది.
మనకి ఇలా ఉన్నాయండి కలర్స్. అందులో ఉన్నాయి, ఇందులో ఉన్నాయి అన్నమాట. మీరు ఏ కలర్ నచ్చినా కూడా మీకు ఏ బార్డర్ కావాలో చూసి అయితే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మనకి ఇవైతే 2200 లో అయితే ఉన్నాయన్నమాట ఆఫర్ ప్రైస్ లో. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ లో మంచి మిర్రర్ వర్క్ లో అయితే ఉన్నాయండి. మీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన షాప్ వచ్చేసి వైట్ హౌస్ లో సెకండ్ ఫ్లోర్ లో అయితే ఉంటుందన్నమాట. డిస్క్రిప్షన్ లో ఫుల్ అడ్రస్ ఉంటుంది, స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఉంటుందండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.